సాక్షి మంచి మనసాక్షి ఆత్మీయ సంపాదన. దేవునికి స్తోత్రం. ఎవరి దగ్గరకు వస్తారండి? అయ్యగారు ఏదో కోపంగా మాట్లాడతారండి అన్న దగ్గరకు వస్తారా? అయ్యగారు కోపంగా మాట్లాడతారు, అయ్యగారు ఏదో కోపంగా ఏం మాట్లాడారు ఆయనకే తెలీదు అన్న వాళ్ళ దగ్గరకు వస్తారా? వస్తారండి? వస్తారా? ఎవరి దగ్గరకు వస్తారు? పౌలు అంటాడు, నాకున్నదంతా మీ కొరకు చేస్తాను, నా ప్రాణాన్ని కూడా. దేవునికి స్తోత్రం. ఏ తెలుసు పట్టణం, అందుకే కదా నువ్వు పట్టబడింది, విగ్రహాల పట్టణం అది, అందుకే పట్టబడింది. అలాంటి మనసాక్షి ఓ తిమోతి నీ గురించి ప్రవచించబడ్డాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ నీ గురించి మాట్లాడాడయ్యా, పరిశుద్ధాత్మ నీ గురించి తెలియజేసింది. దాన్ని నీవెన్నడూ కూడా ఆ మాటని నిరర్థకం కానియొద్దు. స్తోత్రం, హల్లెలూయా. నీ గురించి మాట్లాడింది, దాన్ని నిరర్థకం కానియొద్దు. అది నిరర్థకం కాకుండా ఉండాలంటే మన మనసు ఏమవ్వాలా? మంచి సాక్షి అవ్వాలా. దేవునికి స్తోత్రం. ఈ ప్రపంచంలో మంచి సాక్షి ఎవరన్నా ఉన్నారంటే యేసయ్య నిర్జీవ క్రియలు విడిచిపెట్టేటట్టుగా కలిగిన మనస్సు. స్తోత్రం, హల్లెలూయా. మంచి సాక్షి ఎవరంటే మొట్టమొదటిగా యేసయ్య. నా గురించి నేను సాక్ష్యం ఇచ్చిన యెడల సత్యము కాదు, నా గురించి సాక్ష్యం ఇచ్చేవాడు వేరొకడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్పు సాక్ష్యమే. దేవునికి స్తోత్రం. కనుక నీ మనసాక్షి ఎలాగైపోవాలా? మంచి సాక్షి. దేవునికి స్తోత్రం. అది కావాలంటే మొట్టమొదటిగా నీ కొరకు నా కొరకు జరిగిన కార్యం ఏంటో తెలుసా? ఆ మంచి యేసయ్య తను తాను దేవునికి అర్పణగా దేనికి వెళ్ళాడు? నీ మనసు, నా మనసు, సంఘపు మనసు మంచి సాక్షిగా మారడానికి తన్ను తాను అర్పించుకున్నాడు. రెండవ వచనం.
నీ నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు నీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయుము.
ఎంత శుద్ధి చేయని అంటలేదండి, ఎంత ఎక్కువగా. హల్లెలూయా.
హల్లెలూయా. నీ మనస్సాక్షిని అది అసలు మన దేవుడు అంటే మనసుని అంటే సాక్షిగా పెట్టాడు మనుషులు. దేవునికి స్తోత్రం. మనసుని ఏం చేశాడు? సాక్షిగా చేశాడంటండి. అది ఆయన ఎంతో ఎక్కువగా కడిగిన తర్వాత అది మంచి మనసాక్షి అయిపోయింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమైపోయింది మన మనసు ఆయన రక్తం కడిగిన తర్వాత? ఎప్పుడు కడుగుద్ది? ఎప్పుడు కడుగుద్ది ఆయన రక్తం? యోహాను గారు రాస్తాడు చూడండి, మొదటి యోహాను 9వ వాక్యం చదవండి.
మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక.
మన పాపములను మన ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు. హల్లెలూయా. నేను సాక్ష్యాలు వింటా ఉంటా యూట్యూబ్లో, కానీ సాక్ష్యాలు ఆడు చెప్పి నేను నమ్మను. అర్థమైందా దేవుడు? అర్థమైందా? అంటే ఇంత గొప్ప కార్యం చేశాడా? ఎక్కడి నుంచోని గొంతు పోయేటట్టు చదువుతా వాక్యాన్ని వింటారా? అక్కడికి వెళ్ళి దేవుడు కార్యాలు చేశాడు సాక్ష్యం చెప్తే నా మనసు ఎంత చెడ మనసు అయిపోతుంది. ఆది కాండంలో చెప్తుంది, నరుని యొక్క హృదయము ఏంటది? మనం ఎప్పుడైనా ఒప్పుకున్నామంట? రేపు బలలో పాల్గొంటున్నాం మనం. రేపు యేసయ్య శరీరాన్ని తినడానికి వస్తున్నాం, యేసయ్య రక్తాన్ని. హల్లెలూయా. నేను చెప్తున్నా, నాలుగు చెప్పుడు ఎవడున్నాడు? ఎవడు చెప్తాడండి నేను దేవుడిని నమ్మనని, నా మనసాక్షి నమ్మట్లేదు ఎవడు చెప్తాడండి? నాకు ఆ నమ్మకం లేదని ఎవడు చెప్తాడు? ఒప్పుకునేవాడిదే ప్రపంచం. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నేను హింసకుడిని, దోషకుడిని, హానికరుడిని అంటే పౌలు గారికి ఆసియా ఖండం, ఐరోపా ఖండాన్ని ఇవ్వలేదా? స్తోత్రం. 3 సువార్త యాత్రలు పౌలు గారు చేయడానికి ఆనాడు ఆ వాహనాలు సాధనాలు లేనప్పుడు ఓడల మీదుగా నడుచుకుంటా దేవుని సువార్త 3 యాత్రలు చేయడానికి దేవుడు సహాయం చేయలేదా? నువ్వు ఒప్పుకోకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యం ఆత్మతో ఎలా నింపేస్తాడైనా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇవాళ సంఘంలో జరుగుతున్న కార్యం ఏంటంటే, ఆ సంఘానికి వెళ్ళేవాళ్ళు ఈ సంఘానికి వస్తున్నారు, కొత్త వాళ్ళు రావట్లా. ఈ సంఘానికి వెళ్ళిన వాళ్ళు మన పని అది కాదు.
కొత్తోళ్ళు రావాలి, ఎంతో కొత్తగా నశించిపోయేవాళ్ళు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నమ్మదగిన, ఏమని ఉంది రాయబడి ఉంది?
ఆయన నమ్మదగిన వాడు.
ఆయన. దేవునికి స్తోత్రం. అంటే ఆయన నమ్మదగిన వాడిని నమ్మంతా ఒప్పుకోలు నాలో, నాలో అంత ఒప్పుకోలు నాలో, అంత ఒప్పుకోలు మనలో. నమ్ముట నీ వలన అయితే నమ్మువారికి అది సాధ్యమవుతుందన్నా? సాధ్యమవుతుందా? దానికి కారణం ఏంటి? ఒప్పుకోలు లేదు, శుద్ధీకరణ లేదు, శుద్ధీకరణ లేదు, ప్రార్థన జీవితం లేదు, కన్నీరు జీవితం లేదు. వాళ్ళు చేసిన పరిచర్యే గొప్పదిగా వాళ్ళ గురించి చెప్పుకోవడం సరిపోతుంది. కానీ మనకు ఆ సాక్ష్యాలు ఎందుకు లేవంటే ఒప్పుకోలు లేదు, ఒప్పుకోలు లేదు. మన మనస్సు యొక్క స్థితి మనము ఎరగలేకపోతున్నాం, మన హృదయ స్థితి మనం ఎరగలేకపోతున్నాం. ఎరగకపోవటానికి గల కారణం యేసు రక్తం కడగనివ్వటంలా, మనల్ని కడగనివ్వటంలా. అంతా కంప్యూటర్ యుగం అయిపోయింది, వీడియో యుగం అయిపోయింది. ఆలోచన లేదు ఎవరికి. ఆ చెవులో పెట్టుకొని వెళ్తా ఉంటాడు, ఎంట హార్న్ కొడితే తప్పుకోవట్లేడు. స్తోత్రం. అయ్యే ఏంటండి ఇంక వాక్యం ఎక్కడి నుండి వస్తుంది? ఇవన్నీ ఈ ప్రజా సాధనాన్ని నాశనం అయిపోతుంది. స్తోత్రం. ఈ మనుషులు చెడగొట్టడానికి వచ్చినాయా, మనుషులు బాగు చేయడానికి వచ్చినాయా? పాపం ఒప్పుకునేవాడు ఒక్కడు లేడు కదా. ఈ పెరిగినాక, ఈ సాధన పెరిగిన తర్వాత నేను కూడా అప్పుడప్పుడు చూస్తున్నా కదా, నేను వాక్యం విందామని చూస్తా ఉంటా, అవి మధ్య మధ్యలో అవన్నీ కనపడతాయి. మంచోళ్ళు కూడా చెడిపోయే పరిస్థితులు ఈవేళ ప్రపంచంలో జరుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం. మనం ఒప్పుకోలు చేస్తే నేను చాలా తగ్గించాను, చూడడం చాలా తగ్గించేసాను. నాకు ప్రభు వారు బోధించారు ఏమనంటే, నాయన ఆ దెయ్యం మనుషులు చెడగొడుతుంది, నిన్ను కూడా చెడగొడుతుంది. అందుకని చాలా తగ్గించాను, అసలు చూడకూడదు మనం. దేవునికి స్తోత్రం. చూస్తే వాక్యం, వింటే వాక్యం.
ఏదో కొంచెం ఈ రోజు ఏదన్నా వార్త ఏమైనా వచ్చి పేపర్ కూడా రాదు, ఏదన్నా వార్త ఏమైనా వస్తుందేమో, ఏదన్నా ఒక చిన్న వార్త చూద్దామేమో, ఏం జరుగుతుంది ఏంటి అన్ని విషయాలు మేము చూస్తాం. ఇక అవి కూడా చూడకుండా ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన నమ్మదగిన వాడికి ఎప్పుడు కనపడతాడు? ఒప్పుకున్న ఎడల. దేవునికి స్తోత్రం. ఎంతో ఎక్కువగా చదువు ముగించేస్తున్నాం.
నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి ఏం చేస్తాడంట?
సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఒప్పుకున్న ఎడల ఎంతో ఎక్కువగా మన మనసాక్షిని యేసు రక్తం కడగటం వలన మన ప్రతి పాపము నుండి మనం ఏం చేస్తాడైనా పవిత్రులుగా క్షమించి దుర్నీతి నుండి విడిపించి పవిత్రులుగా ఆయన చేస్తాడు. దేవునికి స్తోత్రం. అదే తిమోతి గారికి రాస్తున్నాడు, అయ్యా మంచి మనసాక్షి గలవాడు, నీ గురించి ప్రవచనం చెప్పబడిందయ్యా, దాని కొరకు ఏం చేయాలా? పోరాడాలా. అది ఊరికినే రాదు. హల్లెలూయా. నా ప్రార్థనలో నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు ఎరుగువలనని పౌలు గారు అంటాడు కొలస్సీయులకు రాసిన పత్రిక 1:2లో, నా ప్రార్థనలో ఎంతగా మిమ్మల్ని గురించి పోరాడుచున్నానో మీ కొరకును లవోదికియా కొరకును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పోరాట ప్రార్థన అర్థమవుతుంది నాకు ఇప్పుడే. ఎలా పోరాడాలో, పోరాటం ఎంత పోరాటం అంటే అది దేవుని బిడ్డలారా, మోకరిస్తే కన్నీళ్లు రాకుండా, ఒప్పుకోలు చేయకుండా, హృదయం అర్థం కాకుండా, అపవిత్రాత్మలో ప్రార్థనలో మోకరించిన వాళ్ళ మీద తన హృదయాన్ని విప్పకుండా, మంచి ఒప్పుకోలు లేకుండా దురాత్మలు ఎలా పోరాడతాయో, హృదయాన్ని ఎలా కఠినంగా మారుస్తాయో అర్థం కాకుండా, ఒప్పుకోలు అర్థం కాకుండా చేస్తే దురాత్మలు. మనం కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయట్లేదంటే, ఒప్పుకోలుతో ప్రార్థన చేయట్లేదంటే మన హృదయం మీద దురాత్మలు పోరాటం. అయినా మన శరీరం మీద ఉంది పోరాటం, మన అంతరంగం మీద పోరాటం ఉంది, మన మనస్సు మీద పోరాటం ఉంది. అయినా పోరాటంలో నుంచి మధ్యలో యుద్ధానికి వెళ్ళినోడు మధ్యలో పారిపోయి వస్తాడా? చచ్చిపోనన్నా చచ్చిపోతాడు, విజయమైనా సాధిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, 2 నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. Praise the lord. ప్రభువా, నాకు మంచి మనసాక్షి కావాలి. నా మనసు మంచి మనసాక్షిగా మారాలి. ప్రభువా, నేను ఆ మంచి మనసాక్షిగా గలవాడినై ఉండాలి. క్రీస్తు తన్ను తాను నిర్దోషినిగా దేవునికి ఒక అర్పణగా అర్పించుకున్నావు. ప్రభువా, నీ మరణ దినాన్ని నా పాపం శాపంగా కాకముందే ఆశీర్వాదంగా మార్చి ఆ మరణ దినాన్ని నేను జ్ఞాపకం చేసుకోలేకపోతున్నా. ప్రభువా, నేను ధ్యానించలేకపోతున్నా. నువ్వు చేయనప్పుడల్లా నా మరణాన్ని నువ్వు ప్రచురించదు ప్రభువా. ప్రభువా, నేను ఆ పని నా అంతరంగంలో జరగట్లేదు. ప్రభువా, నేను ఎంతో నష్టపోతున్న వాడినై ఉన్నానయ్యా. నేను పోరాడలేని వాడినై ఉన్నానయ్యా. ప్రభువా, నాకు మంచి ఒప్పుకోలు నాకు నేర్పయ్యా. అయ్యా, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుచున్నారు వారు అందరూ దేవుని కుమారులు అనబడుదురు అన్నావు. అప్పుడు పాపమును గూర్చి, లోకాన్ని గూర్చి, తీర్పును గూర్చి, శిక్షను గూర్చి నాయన ఆత్మ ఒప్పింపజేస్తున్నావు. కొదువులేని ఆత్మీయమయ్యా, నా గిన్నె నిండిపోయే ఆత్మ కావాలయ్యా. నేను మంచి ఒప్పుకోలు ఒప్పుకునే ఆత్మ నాకు కావాలయ్యా. నేను ఉన్నది ఉన్నట్టుగా నీతో చెప్పుకోవాలయ్యా. నా బలహీనతలు నీలో చెప్పుకోలేని అజ్ఞానయ్యా నేను. ఆదాము నా పాపం దాచిపెట్టేవాడిని అయ్యా. నిర్జీవ క్రియల నుంచి విడిపించే యేసు రక్తం ఎంతో ఎక్కువగా నిర్జీవ క్రియల నుంచి విడిపించే ఆ కడిగే అనుభవం ప్రభువా, నేను ఒప్పుకునేవాడిగా నన్ను చేయ్యా. పౌలు గారు తిమోతికి మంచి సాక్ష్యం ఇచ్చాడు. ఓ తిమోతి, నువ్వు మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటున్నాను అయ్యా, మంచి మనసాక్షి గలవాడుగా బ్రతకాలయ్యా నేను. అయ్యా, నన్ను కనికరించువా. నేను ఒప్పుకోకపోవటం వల్లే ప్రభువా, నేను నిన్ను నమ్మలేని వాడిని అయిపోయానయ్యా. నమ్మినట్టుగా కనపడుతున్నాను కానీ అంతరంగంలో నువ్వు కోరుకున్నంత నమ్మక పరిమాణం నాలో కొదువైపోయింది అయ్యా. పౌలు గారు అంటున్నాడు, ఆయన నన్ను నమ్మదగిన వాడిగా ఎంచినందుకు నేను కృతజ్ఞుడినై ఉన్నాను. పాపంలో ప్రధానమైన వాడిని ప్రభు ఒప్పుకున్నాడయ్యా. మాదిరిగా ఉండలాగా నా విశ్వాసం నాలో ఉంచాడు నాయన. దూషకుడు దూషకుడు ఆది కవిడని ఒప్పుకున్నాడు. అవ్వా దుప్పటి తేలియాడంత కన్నీరు కార్చినంత దావీదు ఒప్పుకోనుందంట. అయ్యా యిర్మీయా అయితే కన్నులన్నీ ఓటైపోయినాయి అంట, తల జలమయమైపోయిందంట. తన ప్రజల నిమిత్తమై ప్రభువా మీ స్తోత్రాలు. నీ ముఖ కాంతిని చూస్తున్న మోషే రహస్యాలు ఒప్పుకున్నాడయ్యా. అప్పటి వరకు రహస్యాలు కనపడలేదు. అందరూ మంచి ఒప్పుకోలు ఒప్పుకోలు వాడికి కనిపించింది. మీ బలలో పాల్గొంటున్నాం మేము, మా గురించి మంచి ప్రవచనం ఉందయ్యా. గొర్రె పిల్ల భార్య తన్నుతాంది నాయన, ప్రకాశమైన వస్త్రాలు ధరించింది. ఆ కృప కొద్ది కొమ్ము తీసివేయ, చాలినంత కృపివయ్యా, చాలినంత కృపివయ్యా. ఒప్పుకోలు లేని దినాలు గడపనీయొద్దయ్యా. నా జీవితం పెంచడంతే ఉందయ్యా. మొదటి నాయన మందిర మహిమ కంటే కడపటి మందిర మహిమ అత్యధికంగా ఉంటుందన్నావు. అది మొదట కొంచెముగా ఉందా? ప్రభువా మీ స్తోత్రాలు నాయన. తదనంతరం మహావృద్ధి చెందినన్నావు. కృప చాలినంత కృప కలిగి వారు కలిగిన వారుగా జీవించినట్టు దయ చూపించయ్యా. దయ తీసివేయొద్దు, కనికరం తీసివేయొద్దు, కృప తీసివేయొద్దు, ఒప్పుకోలాత్మ తీసివేయొద్దు. నా మనసులు విరిగి నలిగిన వైపు మీరు సహాయం చేయండి. నీ ఆత్మ నా నుండి తీసేయొద్దు అన్నాడు అయ్యా. ఒప్పుకున్నాను, దయ చూపించండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కృప, కుమారుని సారూప్య పరిశుద్ధాత్మ సహవాసం మనకి ఈ లోకంలో ఉన్న దశలు, మన కొరకు అన్ని శోధన అంగల ప్రార్థన విజ్ఞాపన యాచన విన్నపాలు చేసిన ఆ శ్రేష్ఠమైన విషయం మనకు మన వెనక తరానికి వంశానికి ఆయన రాకడ పర్యంతం మన పరలోకంలో చేరుకు సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం. ప్రభుయేసు సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అందరికీ వందనాలు. మాట్లాడతాను. ప్రభు మిమ్మల్ని దీవించు.